పడకుండా మేము తప్పనిసరిగా ఉన్నాం. అన్యాయం.
మేము మళ్ళా ఈ ఊర్లలో కూడా ఒక్కరు సుతా ఇళ్ళల్లో వంటలేము సార్. ఊళ్ళో
ఏ ఎవరు నేను వస్తా ఈ ఊరికి వచ్చి రాత్రి పండుకుంటా సార్. అక్కడ ఎవడో చచ్చిపోయింది తల్లి.
నలభై
మే ట్వంటీ సిక్స్, మే ఇరవై ఆరు నాడు ఇది జరిగింది.
నలభై రోజులలో మొత్తం ఇవన్నీ
ఫార్టీ డేస్ లో ముగ్గురు చనిపోయారు సార్.
దీంతో థర్డ్ కేసు.
ఇవన్నీ గిట్ట జరుగుతున్నాయి అని మూడు మంది కలిసి అక్కడ ఉన్నందుకు మా పిల్లలను బలి చేసిండు. చిన్న పిల్లలు బలి చేసిండు. చిన్న పిల్లలు
నైట్ పోయొచ్చి పండుకున్నాడు అంతే సార్. కరెంట్ షాక్ చెవులలో కరెంట్ షాక్ పెట్టి
అన్నం తింటే పళ్ళెం అటు నూకేసి తన్నిండ్రు.
అది కాదు, మళ్ళీ ఇడవలేక.
ఐదు రోజులు మొత్తమే చూస్తలేదు సార్ మాకు. కోర్టు తీసుకొచ్చేదాకా చూస్తలేరు.
నిన్న ఏమని చెప్తుంది సార్?
అన్ని నిన్న చెప్పేటి అన్ని అబద్ధాలే.
అబద్ధాలు
అరే మీరు నడిమిట్లా మీరు మొగోలేదు.
నిన్న పెద్ద సార్ రాములు తారీఖు నాడు పట్టుకుపోయినా అని చెప్తాడు ఆయన.
గంత అబద్ధం చెప్తే
ఏడో తారీఖు నాడు పట్టుకపోయి ఎనిమిది నాడు కోర్టుకు అప్పచెప్పినా అని చెప్తాను సార్.
అంత అబద్ధాలు ఉంటాయా సార్ వాళ్ళ దగ్గర?
నాలుగు నాడు పట్టుకపోయి ఎస్సీ కమిషన్కు కల దీని మీద రాంగ్ చేసి వీళ్ళ వర్షన్ అంతా మీరు విన్నారు.
ఏడు నాడు పట్టుకపోయినా, ఏడో తారీఖు నాడు పట్టుకపోయినా అని చెప్తాను.
నేను ఇప్పుడు ఎస్పీ ఆఫీస్ దగ్గర పోతా, ఆర్డీఓ దగ్గరికి పోతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చచ్చిపోయిన కుటుంబాన్ని ఇంతవరకు చూడలే. ఏదైతే ఎరకలైన చచ్చిపోయిన యాక్సిడెంట్లో minimum courtesy if anybody has died వాళ్ళ ఇంటికి వచ్చి మీరేం భయపడొద్దు, మీకు ఏదన్నా ఉంటే తప్పనిసరిగా ప్రభుత్వం సాయం చేస్తుందని మినిమం కర్టసీ లేదు రోడ్డు. రెండోది ఎస్సీ కమిషను మనకి చెప్తాం. ఇప్పుడు లారీలు ఎవరివి, ఎవరు చెప్తే చేసినాం? సచ్చింది రెండు, మూడు నాడు సావైంది, నాలుగు నాడు రాత్రి ఎందుకు పట్టుకొచ్చినాం? నువ్వేమన్నాడు, మీరేమన్నారు? ఇక లోపల.